ముఖ్యమంత్రి సహాయనిధికి ఆరో రోజు విరాళాలు కొనసాగాయి. విజయవాడ క్లబ్ సెక్రటరీ పెరవలి చంద్రశేఖరరావు, గుత్తికొండ సురేష్, దమ్మాలపాటి రాజా యాభై లక్షల విరాళం అందించారు. శర్వాణి ఇండస్ట్రీస్ సీఎండీ గోపాల్ రెడ్డి మంత్రి గొట్టిపాటి రవికుమార్కు పది లక్షల చెక్కును అందించగా ఆయన సీఎంకు అందించారు. తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం ఒకరోజు మూల వేతనాన్ని సీఎం సహాయనిధికి అందించింది. ముఖ్యమంత్రి సహాయనిధికి సర్వోదయ ట్రస్ట్ లక్షా యాభై వేల రూపాయల విరాళం అందించింది. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి చెక్కును అందజేశారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు టీడీ జనార్దన్ లక్ష రూపాయల విరాళం అందించారు.
నాలుగు రోజులుగా వైఎస్ఆర్ కాలనీ, అజిత్ సింగ్ నగర్ మొదలగు ప్రాంతాల్లో సర్వోదయ ట్రస్ట్ తరఫున ఇతోధికంగా ప్రజలకి ఆహార పొట్లాలు మొదలగునవి అన్నీ అందించి ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి యువనేత లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీరందరూ ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరంలాగా స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ చేస్తున్న సేవలకు స్పందించి సర్వోదయ ట్రస్ట్ తరఫున ఇవాళ మాకు తోచిన చెక్కుని లక్షన్నర రూపాయలని ఫ్రీడమ్ ఫైటర్స్ అసోసియేషన్ తరఫున ముఖ్యమంత్రి గారికి అందించడం జరిగింది.